నాకేంద్రా ఇదే, నాకేంద్రా ఇదే, ఆ నుంచి ఏడుకొచ్చింది ఎందుకురా, ముద్దులు పెట్టుకోవడానికే? మీరే చూడండి. వందే భారత్ ఎక్స్ప్రెస్లో ఈ ఫారినర్స్ ఏం చేస్తున్నారో మీరే చూడండి. నేను చూస్తున్నానని చెప్పి మళ్ళీ సైడ్ తిరిగి మరీ ఏం చేస్తున్నారో మీరే చూడండి. ఎక్కడెక్కడో చేసుకోవాల్సి ఉన్నాయి, అందులో వందే భారత్ ఎక్స్ప్రెస్లో చేసుకుంటున్నారేంద్రా. మనం ఇప్పుడు ఒక రైల్వే బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాం కదా, దీని కిందే మనకి ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఫస్ట్ కట్టిన కేబుల్ బ్రిడ్జ్ ఇదే, యమునా రివర్ మీద. వావ్, ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. పక్కాగా మీరు కూడా ఈ కేబుల్ బ్రిడ్జ్ మీదకైతే రండి. మహాకుంభమేళలో మనకి అయోధ్య రామ్ మందిర్ కూడా చూడండి కన్స్ట్రక్షన్ అయితే చేస్తా ఉన్నారు. అయ్యో బాబోయ్, ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ లో చూడండి సెక్యూరిటీ ఏ విధంగా ఉందో. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏంది, దాదాపు ఆరు గంటలు డిలే. ఆఫ్టర్నూన్ పన్నెండుకి రావాల్సిన ట్రైన్ సాయంత్రం ఆరు గంటలకు వచ్చింది. కర్మరా బాబోయ్. హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ప్రయాగ్రాజ్లోని Maha Kumbhmela జరిగే ప్రదేశంలో గత నాలుగు రోజుల నుంచి అయితే ఉన్నాం. ఇక్కడ మొత్తం ఎలా ఉంటుంది, ఏంటి Maha Kumbhmela అంటే ఏంటి, అన్ని వీడియోస్ తీసి నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం కూడా అయితే జరిగింది. లాస్ట్ ఫోర్ వీడియోస్ మంచిగా రీచ్ కూడా అయితే వెళ్ళింది. చాలామంది కూడా దాని కింద కమెంట్లు అయితే చేసి, చాలామంది కూడా నా వీడియోస్ చూసి ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళకి చాలామంది కూడా రావడం అయితే జరిగింది. మీలో ఎవరైనా ఆ వీడియోస్ కానీ చూడకుండా ఉంటే నా లాస్ట్ ఫోర్ వీడియోస్ అయితే ఉంటాయి మహాకుంభమేళ గురించి, ఆ వీడియోస్ అయితే చూడండి. మీలో ఎవరైనా మహాకుంభమేళకి రావాలనుకుంటే ఆ వీడియోస్ అయితే మాత్రం పక్కాగా యూజ్ అవుతాయి. మహాకుంభమేళలో ఒక సాడ్ ఇన్సిడెంట్ కూడా జరగడం అయితే జరిగింది. ఎట్టో దేవుడి దయ వల్ల ఎవరికైతే ఏమీ కాలేదు. సెక్టర్ నైన్టీన్ అని ఒక ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడ ఏంటంటే మొత్తం టెంట్స్ అయితే ఉంటాయి కదా, అక్కడ ఒక సిలిండర్ పేలి మొత్తం ఏంటంటే అక్కడ బ్లాస్ట్ అవ్వడం అయితే జరిగింది. మొత్తం చాలా టెంట్స్ కూడా కాలిపోవడం అయితే జరిగింది. బట్ కానీ ఏంటంటే అక్కడికి వచ్చిన భక్తులకు కానీ సాధువులకు కానీ ఎవరికి కూడా ఏమీ కాలేదు. సో ఆ భగవంతుడి దయ వల్ల అందరు క్షేమంగా అయితే ఉన్నారు. కొంచెం ఏంటంటే ప్రాపర్టీ లాస్ అయితే ఉంది. With in twenty to thirty మినిట్స్లోనే మొత్తం కంట్రోల్లోకి అయితే వచ్చేసింది. ఆ ఫైర్ అంతా కూడా ఆపేయడం అయితే జరిగింది. సో ఇంకెటువంటి ప్రమాదం కూడా అయితే ఏమీ జరగలేదు. నేను ఇప్పుడు ఏంటంటే ప్రయాగ్రాజ్ నుంచి వారణాసికి అయితే వెళ్తా ఉన్నాను. నాకు కానీ టైం కానీ ఉంటే ఏంటంటే నేను వెళ్ళి ఆ ప్లేస్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపించేవాడిని. ఇప్పుడు మనం ట్రైన్లో వెళ్తాం కాబట్టి బ్రిడ్జి పక్కనే, ట్రైన్ బ్రిడ్జి పక్కనే మనకి ఏంటంటే ఆ ఇన్సిడెంట్ జరిగింది. మీకు పాసిబుల్ అయితే అది కూడా అయితే చూపిస్తాను. మెయిన్గా ఇప్పుడు నేను వారణాసికి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కాశీ విశ్వనాథ స్వామిని దర్శనం చేసుకోవడమే, జ్యోతిర్లింగం మనం దర్శనం చేసుకోవడమే. నాకు తెలిసిన ఒక గురువు గారు ఏం చెప్పారంటే, మీరు ప్రయాగరాజ్లో స్నానం చేసిన తర్వాత Kumbhmela లో ఈ త్రివేణి సంగంలో స్నానం చేసిన తర్వాత ఏదైనా ఒక మంచి టెంపుల్ జ్యోతిర్లింగకి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిదని అయితే చెప్పారు. మనకు దగ్గరలో ఏంది వారణాసి అయితే ఉంది, గంగా రివర్ కూడా వారణాసి మీదుగానే కాబట్టి ఫ్లో అయ్యేది. నేను వారణాసికి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యి ఇప్పుడు నేను వారణాసికి అయితే వెళ్తా ఉన్నాను. మీరు కూడా ఎవరన్నా వచ్చిన వాళ్ళు పక్కాగా త్రివేణి సంగం ప్రయాగరాజ్లో మహాకుంభమేళలో స్నానం చేసిన తర్వాత పక్కాగా వారణాసికి అయితే వెళ్ళండి, కొంచెం మంచి అయితే జరుగుద్ది. ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అండ్ అలానే ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద కమెంట్ అయితే చేయండి. యాక్చువల్గా ఒక చిన్న ప్రాబ్లం అయితే అయింది, ఒక ఆరు గంటలు నాకు డిలే అవ్వడం అయితే జరిగింది ఒక ట్రైన్ వల్ల. అది ఏంటి అదంతా ఏంటంటే ఇప్పుడు మనం వెళ్తూ అయితే మాట్లాడుకుందాం. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎలా చేస్తుందని నేను అనుకోని కూడా అనుకోలేదు.
నేను తీసుకున్న హోటల్ కాడ నుంచి బయటకు వచ్చి ఒక బైక్ అన్నతో మాట్లాడుకొని రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. నేను సోమేశ్వర్ ఘాట్లో రూమ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి అరైల్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ కూడా మంచి వ్యూ అయితే ఉంటుంది. అరైల్ ఘాట్ నుంచి కూడా మనం త్రివేణి సంగంకి వెళ్ళి స్నానం అయితే చేయొచ్చు. ఇంక ఇట్లా కొంచెం ముందుకైతే వెళ్తా ఉన్నాం. ఈ అన్న అయితే మాత్రం ఏదో ఎమర్జెన్సీ వచ్చిందని చెప్పి ఇక్కడ కరెక్ట్గా కేబుల్ బ్రిడ్జ్ మీద అయితే నన్ను వదిలేసి ఆయన అయితే వెళ్ళిపోయాడు. అండ్ ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ అయితే ఉంటుంది, సూపర్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మీకు చాలా టెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. అండ్ ఇక్కడ చూడండి ఒక టెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా టెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఎవరైనా ప్రయాగరాజ్ మహాకుంభమేళకు వస్తే పక్కాగా ఈ కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకు కూడా అయితే రండి. ఇక్కడ మంచి వ్యూ అయితే ఉంటుంది. మీరు సన్సెట్ టైంలో వచ్చారనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా స్టే అవ్వాలనుకుంటే ఇక్కడ కూడా మీకు చాలా టెంట్స్ అయితే ఉంటాయి, ఇక్కడ కూడా అయితే ఉండొచ్చు. బట్ కానీ ఏంటంటే ప్రైస్ అనేది ఎక్కువగా అయితే ఉంటుంది కొంచెం. అండ్ దూరంగా చూడండి మీకు పడవలు అయితే కనిపిస్తున్నాయి కదా త్రివేణి సంగంకి వెళ్ళేదానికి. ఈ కేబుల్ బ్రిడ్జ్ వచ్చేసి ఉత్తరప్రదేశ్లోనే ఫస్ట్ కేబుల్ బ్రిడ్జ్ ఇది. ఫస్ట్ ఇక్కడే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. Kumbhmela లో ఫైర్ యాక్సిడెంట్ కూడా అయితే జరిగింది. చాలా టెంట్స్ అయితే కాలిపోయాయి. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే కాదు, మనం ఏంటంటే వారణాసికి వెళ్ళేదానికి ఇంకో బ్రిడ్జ్ అయితే వస్తుంది ప్రయాగరాజ్ నుంచి. అక్కడ మనకేంటంటే ఈ ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అదైతే మీకు చూపిస్తాను. ఆ కేబుల్ బ్రిడ్జ్ దాటి కొంచెం ముందుకు రాగానే మనకి రైట్ సైడ్లోనే ఇది చూడండి జైంట్ వీల్ అయితే కనిపిస్తుంది కదా. పక్కనే చూడండి మనకి అయోధ్య రామ్ మందిర్ థీమ్లో ఒక టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంకా అయితే కంప్లీట్ అయితే అవ్వలేదు. మేబీ ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టొచ్చు నాకు తెలిసి. అండ్ ఇక్కడ నుంచి ఏదో ఒక ఆటో కానీ ఏదో ఒక బైక్ పట్టుకొని ప్రయాగరాజ్ జంక్షన్కి అయితే వెళ్ళాలి. ఇదోండి ప్రయాగరాజ్ జంక్షన్కి అయితే వెళ్తా ఉన్నాను. ఇక్కడ దిగిన తర్వాత చూడండి Mahakumbh two thousand twenty five. And ఇక్కడ చూడండి సెక్యూరిటీ ఎంత గట్టిగా అయితే ఉన్నారో. జనరల్ టికెట్ వాళ్ళందరినీ ఎవరినైతే రానిట్లేదు, టికెట్ ఉంటేనే ఈ వేలో అయితే పంపిస్తూ ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళందరినీ కూడా ఏంటంటే వేరే సైడ్కి అయితే పంపిస్తూ ఉన్నారు. ఎంత సెక్యూరిటీ అయితే ఉందో చూడండి. ఇంత సెక్యూరిటీ ఉండడం వల్ల ఎటువంటి ప్రమాదాలు అయితే జరగట్లేదు. గవర్నమెంట్కి అయితే మాత్రం మనం సెల్యూట్ అయితే చేయాలి. అండ్ ఇక్కడ చూడండి ఒక టెంట్ టైప్ అయితే పెట్టున్నారు కదా. ఇక్కడ చూడండి చాలా మంది కూడా విశ్రాంతి అయితే తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ట్రైన్ టైమింగ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి కదా. కొంతమందికి three hours, four hours, five hours తర్వాత ట్రైన్ టైమింగ్స్ ఉంటాయి కాబట్టి అందరూ రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళలేరు కదా. అందువల్ల చూడండి చాలా మంది కూడా ఇక్కడ వెయిట్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఎమర్జెన్సీ పాయింట్ ఆఫ్లో వాష్రూమ్ వెళ్ళాలంటే కూడా మీకు ఇక్కడ టాయిలెట్స్ కూడా అవైలబిలిటీలు అయితే ఉన్నాయి.
అండ్ ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు బయటకైతే వెళ్తా ఉన్నాను. ఇదిగోండి ప్రయాగ్రాజ్ జంక్షన్ రైల్వే స్టేషన్ చూడండి, చాలా నీట్గా అయితే ఉంది, మొత్తం చాలా బాగుంది. అండ్ లోపల కూడా చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ డిఫరెంట్ థీమ్తో మొత్తం మంచిగా ఈ రైల్వే స్టేషన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. సూపర్గా అయితే ఉందబ్బా. ఇప్పుడు మనం ఈ వందే భారత్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్కి అయితే వస్తుంది. ఇదిగోండి నేను ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా చూడండి చాలా మంది అయితే ఉన్నారు. ఎవరైతే ట్రైన్ ఇమీడియట్గా ఉంటుంది కదా ఒక వన్ అవర్ లోపల వాళ్ళైతే ఇక్కడికైతే వస్తూ ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇందాక చూపించాను చూడండి, ఆ టెంట్లోనే స్టే అవుతా ఉన్నారు.
ప్రయాగ్రాజ్ జంక్షన్కి అయితే వచ్చాను. ఈ ట్రైన్ ఏంద్ర నాయన, వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏంది దాదాపు ఆరు గంటలు డిలే. నేను ఒక్క గంట ఒకటిన్నర గంట లోపల ఏంటంటే ప్రయాగ్రాజ్ నుంచి వారణాసికి వెళ్ళిపోదామని చెప్పి వందే భారత్ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకుంటే ఇది దాదాపు ఆరు గంటలు లేట్గా అయితే వస్తుంది. మధ్యాహ్నం ఎప్పుడో పన్నెండు పదికి రావాల్సిన ట్రైన్ ప్రెజెంట్ ఫైవ్ ఫిఫ్టీ అయితే అవుతా ఉంది. ఇప్పుడన్నా వస్తుందో లేదో అర్థం కావట్లేదు, ఇంకో పది నిమిషాల్లో వస్తుందని అయితే చూపిస్తుంది. వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఇంత లేట్ అయితే అది దట్టు ఈ Kumbhmela సమయంలో అసలు నాకు అయితే ఏం అర్థం కావట్లేదు. నా హెయిర్ ఏంద్ర నాయన ఎట్టయిపోయిందే చూడండి మీరు ఎట్టుందో, పాములు మెలికలు తిరుగుతా ఆ విధంగా రింగులు రింగులు తిరిగింది పైన. దీన్ని ఎట్ట ఒకటి ట్రైన్లో కన్నా ఎక్కిన తర్వాత దీన్ని మడత పెట్టాలా, లేదంటే మాత్రం అందరూ నన్ను చూసి ఎవర్రా ఈడు అనుకుంటారు పక్కాగా. మీరే చూశారు కదా రైల్వే స్టేషన్లో ఏ విధమైన బందోబస్తు ఉందో. ఈ విధంగా ఉంటేనే ఎటువంటి ప్రమాదాలు ఏం జరగకుండా ఉంటాయి. చాలా మంది కూడా ట్రైన్ వెళ్తా ఉంటే పరిగెత్తుకుంటే ఎక్కుతా ఉన్నారు చాలా వరకు. అందువల్ల ఇక్కడ పోలీసులు కూడా అయితే ఉన్నారు. రైలు పక్కనే పోలీసులు కూడా ఉండి ఎవరిని కూడా పరిగెత్తుతా ఉంటే వాళ్ళని అసలు ఎక్కనిట్లేదు, ఆగండి ఇంకో ట్రైన్ వస్తుంది దాంట్లో వెళ్తారు అని చెప్పి పోలీసులు అయితే ఆపుతా ఉన్నారు. ఇట్లా ఉంటేనే ఏంటంటే ఎటువంటి ప్రమాద ప్రమాదాలు అయితే జరగవు. మీకు కనిపిస్తుంది కదా ఇదే సిక్స్త్ ప్లాట్ఫామ్ ఇది. ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు. ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఇప్పుడు వందే భారత్ ఎక్స్ప్రెస్ రాగానే దాంట్లో ఎక్కేస్తారు చూడు కొమ్మ తీసి.
వచ్చిందమ్మా వందే భారత్, ఆరు గంటలు డిలే తర్వాత సరిపోయింది పో. ఏందబ్బా ఇది సాఫ్రాన్ కలర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చింది. యాక్చువల్గా double two four three six ఈ ట్రైన్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ ఫస్ట్లో లాంచ్ చేశారు చూడండి. ఆ వందే భారత్ అయితే రావాలి, బట్ కానీ ఇప్పుడు ఏందో సాఫ్రాన్ కలర్ వందే భారత్ అయితే వచ్చింది. అండ్ ఇద్దోండి ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా మీకు double two four three six Vande Bharat Express. ఇంక ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ లోపలికైతే వెళ్తా ఉన్నాను. నేను ఎకనామిక్ క్లాస్ అయితే బుక్ చేసుకున్నాను. అండ్ ఇద్దోండి ఇక్కడ మనకి ఫుడ్ కూడా అయితే ఇక్కడ నుంచి అయితే ఇస్తారు. ప్రతి కోచ్ దగ్గర ఏంటంటే ముందు పక్కన ఇక్కడ ఫుడ్ సెక్షన్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇంకా లోపలికైతే వెళ్తా ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ నా సీట్ నెంబర్ అయితే నేను ఎక్కడైతే కూర్చోవాలి. ఈ ఎకనామిక్ క్లాస్లో ఏంటంటే టూ ప్లస్ టూ అయితే ఉంటుంది. ఇదిగోండి ఎక్కామో లేదో మనకి ఒక వాటర్ బాటిల్ కూడా అయితే ఇచ్చారు. మళ్ళీ వెంటనే ఏంటంటే మనకి ఫుడ్ కూడా అయితే ఇస్తూ ఉన్నారు ఇక్కడ. మళ్ళీ వెంటనే ఏంటంటే మనకి ఫుడ్ కూడా అయితే ఇస్తారు. నాకైతే మాత్రం భయంకరంగా ఆకలి అయితే వేస్తూ ఉంది. జస్ట్ ఇప్పుడు ప్రయాగరాజ్ నుంచి వారణాసికి ఎంత వన్ అవర్ ట్వంటీ మినిట్స్లోనే ఈ ట్రైన్ అయితే వెళ్ళిపోద్ది. ఇంక ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ దూరంగా చూడండి మిర్రర్లో నుంచి ఫారినర్స్ ఏం చేస్తూ ఉన్నారో, ఏదో నమస్కారం భజన అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. బ్రిడ్జ్ మీద అయితే వెళ్తా ఉన్నాం కదా. ప్రెసెంట్ మనం వచ్చేసి గంగా రివర్ మీద అయితే వెళ్తా ఉన్నాం. మీకు కనిపిస్తుంది చూడండి ఈ ఇక్కడ రెండు మూడు బ్రిడ్జ్లు అయితే ఉంటాయి. ఈ బ్రిడ్జిల కిందే మనకేందంటే ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడ మీకు టెంట్స్ అయితే కనిపిస్తుంది కదా, ఇలాంటి టెంట్లలో ఒక టెంట్లో ఏంటంటే గ్యాస్ సిలిండర్ పేలింది. దానివల్ల ఏంటంటే చాలా టెంట్స్ అయితే కాలుకోబోయినాయి. బట్ కానీ దేవుడి దయ వల్ల ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు, ఎవరు కూడా ఇంజూరీ అయితే కాలేదు. జస్ట్ ఏంటంటే కొంచెం ప్రాపర్టీ అయితే లాస్ అయింది, అంతకు మించి అయితే ఏమీ లేదు. ఈ మంటలు చెలరేగిన with in fifteen to twenty మినిట్స్లోనే ఈ ఫైర్ ఇంజిన్ ఇవన్నీ కూడా వచ్చి మంటలను అయితే కంట్రోల్ చేయడం అయితే జరిగింది. ఇంత పెద్ద మహాకుంభమేళ కండక్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న ప్రమాదాలు అయితే జరుగుతాయి. బట్ కానీ ఈ ప్రమాదాలు కూడా అప్కమింగ్ జరగకుండా ఉండాలని మనం ఆ భగవంతుని అయితే కోరుకుందాము. నాకేంద్రా ఇది, నాకేంద్రా ఇది, ఆ నుంచి ఇక్కడికి వచ్చింది ఎందుకురా ముద్దులు పెట్టుకునేదానికే? మీరే చూడండి, ఇక్కడ చూడండి ఫారినర్స్ ఇద్దరు ఏం చేస్తా ఉన్నారో, కిస్ అయితే పెట్టుకుంటా ఉన్నారు. ఏమనాలి వీళ్ళని, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఈ విధంగా చేస్తే ఏమనాలి వీళ్ళని? ఇది ఒకటోసారి కాదు, రెండోసారి. ఇక్కడ చూడండి, నేను చూస్తున్నానని చెప్పి మళ్ళీ సైడ్కి తిప్పేసుకుని ఆ చైర్స్ ఏం చేస్తున్నారో మీరే చూడండి. నాకైతే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే. మీకు కనిపిస్తూ ఉంది కదా, మీరు క్లీన్గా అబ్జర్వ్ చేయండి, ఆడ ఏం జరుగుతుందో మీకే అయితే అర్థమవుద్ది. ఇదేం కర్మో ఇదేం కకృతో నాకు అర్థం కావట్లే. ఏందయ్యా ఇది, మాకు నాకే కనిపించాలా, నా కళ్ళకే కనిపించాలా? ఎన్నియా ఎక్కడెక్కడో చేసుకోవాల్సి ఉన్నాయి, అందులో వందే భారత్ ఎక్స్ప్రెస్లో చేసుకుంటున్నారేంద్రా, అది కూడా ఎవరో బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు. ఏంద్రా మరి మీరు కూడా అంత కరువులో ఉన్నారా? నాకు అర్థం కావట్లే. మీరు ఏడకొచ్చిన తర్వాత కొంచెం గమ్ము ఉండొచ్చు కదరా నాయన. బేసిక్గా ఇవన్నీ నేను చెప్పకూడదు అనుకుంటా, బట్ కానీ వాళ్ళు అసలుకి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పబ్లిక్ ట్రైన్లో అట్లా చేయడం అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. సో దానివల్ల నేను ఏంటంటే కరెక్ట్గా ఆల్రెడీ ఒకసారి ఏదో అయ్యింది సంథింగ్, నేను అప్పుడు తీలా. తర్వాత ఏంటంటే అటు చూసా నేను, అప్పుడు అర్థమైంది ఏదో జరుగుతుందిరా అని చెప్పి. ఇదేం కర్మరా నాయన, మీకు కూడా ఏందిరా స్వామి ఈడ, నాకు అర్థం కాదు. ఆడే కూర్చొని ఉంటే ఇంకా ఎన్ని దారుణాలు చూడాల్సి వస్తుందని ఇటు బయటకైతే వచ్చాను నేను.
ఆ తలకాయ నొప్పి ఇంకెందుకులే కానీ మనకి ఇద్దండి ఫుడ్ అయితే ఇచ్చారు. ఫుడ్ చూడండి ఏమేమి ఇచ్చారు, రైస్ ఇచ్చారు, దాని తర్వాత కర్రీ ఇచ్చారు, దాని తర్వాత చూడండి ఏదో ఫ్రై అయితే ఒకటి ఇచ్చారు, దాని తర్వాత కర్డ్ ఇచ్చారు, దాని తర్వాత పప్పు అయితే ఇచ్చారు. అండ్ దాని తర్వాత ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారు, చపాతీ అయితే ఇచ్చారు. సో పర్లే బాగానే ఉంటుంది ఫుడ్ వందే భారత్ ఎక్స్ప్రెస్లో, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను చూడండి ఇక్కడ పెరుగులో షుగర్ వేసుకొని నేను కలుపుకొని అయితే తింటాను. మీరు కూడా ఎవరైనా ఈ విధంగా తింటారా పక్కాగా కమెంట్ అయితే చేయండి. దాని తర్వాత చూడండి మనకి ఐస్ క్రీమ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ట్రైన్ స్పీడ్ చూడండి దూరంగా ఎన్ని కిలోమీటర్ల స్పీడ్ వెళ్తా ఉందో పర్ అవర్కి, దాదాపు వన్ టెన్ కిలోమీటర్ స్పీడ్ అయితే వెళ్తా ఉంది పర్ అవర్కి. అండ్ ఇప్పుడు మీకు వందే భారత్ ఎక్స్ప్రెస్లో వాష్రూమ్స్ ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. ఇక్కడ చూడండి మనకి డోర్ కూడా ఏంటంటే సెన్సార్, అండ్ పైన చూడండి మనకి సీసీ కెమెరా కూడా అయితే ఉంది. మనకి లోపల లేదేమో, బయట అయితే సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇండియన్ స్టైల్ వాష్రూమ్ అయితే చూపిస్తా ఏ విధంగా ఉందో. ఫస్ట్ లోపలికి రాగానే చూడండి అంబియన్స్ అయితే బాగుంది, కొంచెం నీట్గానే మెయింటైన్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మిర్రర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
మనకి చూడండి వాష్రూమ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది మనకి ఇండియన్ స్టైల్లో. మీరందరూ అయితే అనుకుంటా ఉన్నారు కదా బయటికి వెళ్ళిపో వాష్రూమ్లో ఇంక చాలు అనుకుంటా ఉన్నారు కదా, అందువల్ల నేను కూడా బయటకైతే వచ్చేసాను. మనం ఎక్కేమో లేదో ఆల్మోస్ట్ చాలా దూరం అయితే వచ్చేసాం. ఇంకెంత ముప్పై కిలోమీటర్లు ఉంది అంతే వారణాసి. సంవత్సరాలు సంవత్సరాలే తెలియకుండా అయిపోతా ఉన్నాయి. వన్ అవర్ ఎంతసేపు చెప్పండి. ఆల్మోస్ట్ మనం వారణాసికి కూడా అయితే వచ్చేసాం.
మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది చైర్ కార్. ఇది ఇందులో మనకి ఏంటంటే సీటింగ్ త్రీ ప్లస్ టూ అయితే ఉంటుంది. ఎకనామీలో అయితే ఏంటంటే టూ ప్లస్ టూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మనకి ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీకు ఎమర్జెన్సీ టాక్ బ్యాక్ యూనిట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చుంటే ఇక్కడ పుష్ టు టాక్ అని చూడండి, అక్కడ ప్రెస్ చేసి మీ ప్రాబ్లం చెప్పిన తర్వాత వాళ్ళు మీకు ఏంటంటే ఏదైనా ప్రాబ్లం అనిపిస్తుంది కదా, దాన్ని ఏంటంటే వాళ్ళు రెక్టిఫై అయితే చేస్తారు.
ఈ వందే భారత్ వచ్చేసి మనకి సాఫ్రాన్ కలర్లో అయితే ఉంది. యాక్చువల్గా మనం బుక్ చేసుకుంది వచ్చేసి ఎకనామిక్ క్లాస్ ఈసీ. ఆల్మోస్ట్ మనకి ఫుడ్తో కలిపి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడింది. ఒకవేళ మీరు సీసీ కానీ బుక్ చేసుకున్నారనుకోండి, సీసీ అంటే చైర్ కార్, చైర్ కార్ గుని బుక్ చేసుకుంటే మీకు around seven hundred or eight హండ్రెడ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకి కింద ఛార్జింగ్ పెట్టుకునే దానికి కూడా అయితే ఉంటుంది. ఇదండి మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. అంతా బాగుంది కానీ ట్రైన్ అయినా బడ్డీలే. యాక్చువల్లీ డే టైం అయితే కొంచెం బయట ఎలా ఉంటుంది వ్యూ అదంతా కూడా చూపించేవాడిని. నైట్ టైం ఏం చూపించాలి చూడండి, చీకటి తప్పితే ఏమీ లేదు, ఏం కనిపించలే. ఇంకా ఆ చీకటి చూపిస్తే కాడికంటే నా మొహం చూపించడమే బెటర్ అని చెప్పి నా మొహం అయితే చూపిస్తా ఉన్నా. టూ కల్లా వారణాసికి వెళ్ళాల్సిన ఈ ట్రైన్ ఎయిట్ ఎయిట్ థర్టీకి వెళ్తే వెళ్తుంది ఇప్పుడు వారణాసికి.
దూరంగా చూడండి ఒక అతను అయితే కనిపిస్తా ఉన్నాడు కదా, ఆ పర్సన్ ముందు ఇంకో లేడీ కూడా ఉంది చూడండి. వీళ్ళిద్దరే ఈ ఘనకార్యం అయితే చేసింది ట్రైన్లో, మీకు కనిపిస్తా ఉంది కదా వీళ్ళే. ఇందాక మీరు ఇండియన్ స్టైల్ వాష్రూమ్ అయితే చూసారు కదా, ఇప్పుడు వెస్ట్రన్ స్టైల్ వాష్రూమ్ అయితే చూపిస్తాను. సేమ్ లోపల మొత్తం ఒకే విధంగా అయితే ఉంటుంది. జస్ట్ ఏంటంటే అది మనకేంటంటే కూర్చునే విధానం వేరేగా ఉంటుంది, ఇది కూర్చునే విధానం వేరేగా ఉంటుంది. నాకు చెప్పాలంటేనే ఏదోగైతే ఉంది. అందువల్ల ఇక్కడ నుంచి బయటకైతే దొబ్బేద్దాం. ఆల్మోస్ట్ ఏంటంటే మనకు వారణాసి కూడా అయితే వచ్చేసింది.
వచ్చేసిందయ్యా మొత్తానికి వారణాసికి అయితే వచ్చేసింది. ఆరు గంటలు డిలే తర్వాత వారణాసిలో అయితే అడుగు పెడతా ఉన్నాం. One hour twenty one hour ten మినిట్స్లోనే ఏంటంటే మనం ప్రయాగ్రాజ్ నుంచి వారణాసికి అయితే వచ్చేసాం. యాక్చువల్లీ ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి double two four three six. యాక్చువల్గా డబల్ టూ ఫోర్ త్రీ సిక్స్ వచ్చేసి నాకు తెలిసి బ్లూ కలర్, బట్ కానీ ఇదేమో సాఫ్రాన్ కలర్ అయితే ఉంది. ఫైనల్లీ ఇద్దండి వారణాసి జంక్షన్కి అయితే వచ్చేసాం. వారణాసి, కాశీ, బనారస్ మూడు ఒకే పేర్లండి. వారణాసికి అయితే వచ్చేసాం. రేపు వెళ్ళి మొత్తం వారణాసి అంతా షూట్ చేయాలి. నెక్స్ట్ వీడియో అయితే మాత్రం క్రేజీగా అయితే ఉండబోతుంది. వారణాసి గురించి మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇప్పుడు మెయిన్ టాస్క్ ఏంటంటే దగ్గరలో ఏదన్నా రూమ్ అన్నా తీసుకోవాలి, అదే హోటల్లో రూమ్ అన్నా తీసుకోవాలి, లేదంటే డార్మెటరీ అన్నా తీసుకోవాలి. Maha Kumbhmela Prayagraj దెబ్బకి ఏంటంటే ఈ వారణాసిలో కూడా క్రౌడ్ ఎక్కువ మంది ఉంటారు, హోటల్ రేట్స్ కూడా ఏంటంటే ఎక్కువగా అయితే ఉంటాయి. Maha Kumbhmela ప్రయాగ్రాజ్లో దాదాపు నేను నాలుగు రోజులు అయితే ఉన్నాను. నాలుగు రోజుల్లో నేను నడిచింది దాదాపు యాభై కిలోమీటర్లు అయితే నడుచుంటా. అసలు నాకు నిద్ర కూడా లేదు. మెయిన్గా అసలుకి చాలా అంటే చాలా వీక్ అయిపోతా ఉన్నాను. చలి కూడా పుడతా ఉంది కదా. అండ్ మెయిన్గా ఏంటంటే ఫుడ్ కూడా మనకు సరిగ్గా లేదు. దానివల్ల ఏంటంటే అసలుకి హెడేక్ కూడా అయితే వచ్చేస్తూ ఉంది. అండ్ that ఏంటంటే ఎడిటింగ్ చేయాలి, షూటింగ్ చేయాలి, చాలా అంటే చాలా తలకాయ నొప్పి అయితే అయిపోయింది. అండ్ మన వాళ్ళు ఎవరైనా తెలుగు వాళ్ళు ప్రయాగరాజ్ వచ్చారనుకోండి, నా వీడియోస్ చూస్తే చాలు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా మొత్తం నేను అప్డేట్ అయితే ఇచ్చుంటాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే
లాస్ట్ వీడియోస్ అయితే ఉంటాయి మొత్తం ప్రయాగ్రాజ్ Kumbhmela గురించి, ఆ వీడియోస్ అయితే చూడండి.
ఏ మాటకు ఆ మాట కానీ వారణాసి రైల్వే స్టేషన్ చూడండి లోపల ఏ విధంగా ఉందో. డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అయితే ఉన్నాయి. అండ్ టెంపుల్ స్ట్రక్చర్తో చాలా డిస్ప్లే కూడా చేయడం అయితే జరిగింది. మీకు కనిపిస్తూ ఉంది కదా, ఆ మూల నుంచి ఈ మూల వరకు చాలా అంటే చాలా బాగుంటుంది వారణాసి రైల్వే స్టేషన్ కూడా. అండ్ బయట చూడండి వారణాసి రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉందో, ఏదో ఒక పెద్ద కోట ఉన్నట్టు ఆ విధంగా అయితే అనిపిస్తూ ఉంది. అండ్ మెయిన్గా అట్రాక్షన్ చూడండి, లైటింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అబ్బా. అండ్ మీకు పైన చూడండి వారణాసి అని రాసి విష్ణు చక్రం అయితే పైన పెట్టున్నారు కదా, సూపర్ అయితే ఉంది.
దాదాపు ఇక్కడ ఐదు నిమిషాలు అయితే సెర్చ్ చేయడం అయితే జరిగింది, ఈ రోజు ఎక్కడ ఉండాలి ఏంటి అనేది.
వారణాసి రైల్వే స్టేషన్ దగ్గరగా చాలా రూమ్స్ అయితే ఉంటాయి. దాదాపు ఇరవై నిమిషాలు తిరిగి తిరిగి ఫైనల్గా ఒక మంచి హోటల్ అయితే కనిపిస్తే అక్కడైతే స్టే అవ్వడం అయితే జరుగుతూ ఉంది. మనకి థౌజండ్ రూపీస్ అయితే పడింది. మీరు ఏంటంటే ఘాట్ సెక్షన్ దగ్గర అయితే ఉండొచ్చు. ఇప్పుడు మనకి దశాశ్వమేధ ఘాట్ అక్కడ కూడా అయితే ఉండొచ్చు. అక్కడ ఏంటంటే కొంచెం ప్రైజెస్ అయితే హెవీగా అయితే ఉంటాయి. నేను అందువల్ల ఏంటంటే కొంచెం రైల్వే స్టేషన్ దగ్గరలో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి ఏంటంటే మనకి ఘాట్ సెక్షన్ మొత్తం కూడా ఒక టూ కిలోమీటర్సే కాబట్టి మనం బై రోడ్ అయితే వెళ్ళిపోవచ్చు. రేపు మీకేంటంటే వారణాసి మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓవరాల్గా ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. ఓవరాల్గా Maha Kumbhmela గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియోస్ అన్ని లాస్ట్ అయితే ఉంటాయి, లాస్ట్ వీడియోస్ అవి పక్కాగా వెళ్ళైతే చూడండి. వందే భారత్ ఎక్స్ప్రెస్లో వాళ్ళు ఏం చేశారో చూడండి. ఫారినర్స్ ఏమనాలి మీరే చెప్పండి. ఈ సిచ్యువేషన్ మీద మీరు ఏ విధంగా కమెంట్ చేస్తారో, ఏ విధంగా రియాక్ట్ అవుతారో పక్కాగా కమెంట్ అయితే చేయండి. అండ్ అలానే మనకి ఏంటంటే ప్రయాగరాజ్ మహాకుంభమేళలో Fire Accident కూడా అయితే జరిగింది. ఇట్లాంటి ప్రమాదాలు ఇంకా జరగకుండా ఉండాలని చెప్పి ఆ భగవంతుని అయితే కోరుకుందాం. ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much ప్రతి ఒక్కరికి. హర్ హర్ మహాదేవ్. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఈ విధంగానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు నాకు ఏదైనా సజెషన్ చేయాలనుకుంటే పక్కాగా కమెంట్ అయితే చేయండి. నేను పక్కాగా మీ సజెషన్స్ కూడా నేను ఫాలో అయితే అవుతాను.